మిత్రులారా, నెలకు 30,000 సంపాదించేటువంటి యువకుడు పెళ్లి చూపులకు వెళ్తాడు. అక్కడ వీరి కోసం పెళ్లి కూతురు తండ్రి ఎదురు చూస్తూ ఉంటాడు. వీరికి రాగానే ఆతిథ్యం ఇచ్చి బాగున్నారని మాటలు కలిపి కుర్చీలేసి కూర్చోబెడతాడు పెళ్లి కొడుకును, పెళ్లి కొడుకు తరపునటువంటి వచ్చినటువంటి చుట్టాన్ని.
రే ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ఇక మాటలు కలుపుకుంటూ లోపల పెళ్లి కూతురు ఉంది, ఒక 10-10 నిమిషాల్లో రెడీ అయ్యి టీలు కాఫీలు తెస్తుందని అయితే చెప్తాడు పెళ్లి కూతురు తండ్రి వారిద్దరికి వచ్చినటువంటి వారికి. ఇక పెళ్లి కొడుకు నెత్తి సరి చేసుకుంటూ కూర్చుంటాడనమాట. ఈ లోపల ఉన్నటువంటి పెళ్లి కూతురు రెడీ అయ్యి
ఇదేందయ్యా ఇదా? ఓయమ్మా.
టీలు కాఫీలు చేసి ప్లేట్లో తీసుకొని వచ్చి బయటికి తీసుకొచ్చి వీళ్ళిద్దరికి ఇస్తుంది అనమాట. ఇక వీళ్ళిద్దరు ఒకరినొకరు, పెళ్లి కూతురు సిగ్గుపడుతుంటుంది, పెళ్లి కొడుకు సిగ్గుపడుతుంటాడు. సిగ్గుపడుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ ఇద్దరు నచ్చుకుంటారు
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా
అన్నమాట. ఇద్దరు ఒకరినొకరు అయితే పూర్తిగా చూసుకొని పెళ్లి కూతురు అయితే సిగ్గుపడుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి పోగానే పెళ్లి కూతురు తండ్రి అడుగుతాడు అనమాట, నచ్చిందని అయితే అడిగితే నచ్చిందని
అబ్బా చంపేశారు. I'm Ramya madam.
చెప్తుంది. ఇక పెళ్లి కొడుకు కూడా పెళ్లి కూతురు అయితే నచ్చుతుంది. ఇద్దరు ఒకరినొకరు నచ్చుకుంటారు. ఆ తర్వాత కట్నాలు కానుకల గురించి అయితే మాట్లాడుకుంటారు. ఇక పెళ్లి కొడుకు 30 లక్షల కట్నం, 15 తులాల బంగారం, పెళ్లి ఖర్చులు చెరిసగం, ఇక మొత్తం ఓకే చేసుకుంటారు. ఇక కట్నాలు కానుకలు కూడా మాట్లాడుకొని ఇక టవల్ కప్పడమన్నమాట. పెళ్లి కొడుకును కూర్చోబెట్టి టవల్ కప్పాలన్నమాట. ఈలోపు పెళ్లి కూతురు తరపునటువంటి చుట్టం కింది మీదికి చూస్తాడు పెళ్లి కొడుకు. అప్పుడే సడన్గా వచ్చి పెళ్లి కొడుకు కింది మీదికి అనుమానాస్పదంగా చూస్తాడనమాట.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక.
ఈలోపు పెళ్లి కూతురు తండ్రి టవల్ కప్పి డబ్బులు పెట్టబోతుండగా ఆగు అని అంటాడు పెళ్లి కూతురు తరపునటువంటి చుట్టం.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా?
అనుమానాస్పదం కిందికి నుంచి పైకి చూసి ఇతని ఆర్థిక క్రమశిక్షణ ఏ విధంగా ఉంది, ఇతని పాన్ కార్డ్ ఆధార్ కార్డు చూసి ఇతని సిబిల్ స్కోర్ చూడాలని అయితే పెళ్లి కూతురు తరపునటువంటి వచ్చి చుట్టం అయితే పోనే అడుగుతాడు. ఇక పెళ్లి కొడుకు కోపంగా పోయి ఇంటి దగ్గర ఉన్నటువంటి పాన్ కార్డును ఆధార్ కార్డు తీసుకొచ్చి వీరిద్దరికి ఇస్తాడనమాట. పెళ్లి కూతురు తండ్రికి, అతను ఒక చుట్టానికి. వీళ్ళ ముగ్గురు కలిసి దగ్గర పట్ల ఉన్నటువంటి ఫైనాన్స్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తారన్నమాట. ఈ ఆధార్ కార్డు పాన్ కార్డు పట్టుకొని అక్కడ తీసుకుపోయి చెక్ చేస్తే అతను ఓటీపీ అడిగితే పెళ్లి కొడుకు ఓటీపీ చెప్తాడనమాట ఆఫీసర్కి. ఇక ఆఫీసర్ చెక్ చేసి ఇతని మీద అనేక రకాల ఆన్లైన్లో లోన్లు ఉన్నాయి, అనేక చెక్ బౌన్స్లు ఉన్నాయి, 2 బండ్లలో ఒక బండి గుంజుకపోయారు, ఒక కారు కూడా 3 కిస్తీలు కట్టగానే కారు కూడా గుంజుకపోయారు, ఇతని ఆర్థిక క్రమశిక్షణ సరిగా లేదని అయితే ఇతని మీద మొత్తం చెక్ బౌన్స్లు ఉన్నాయని అయితే చెప్పి పంపిస్తాడు వాళ్ళ ముగ్గురికి. ఇక పెళ్లి కూతురు చుట్టానికైతే కోపం వస్తుందన్నమాట. ఇతను నెల కిస్తీలే సరిగ్గా కట్టలేకపోతుండు, వచ్చినటువంటి పెళ్లి కూతురు అమ్మాయిని ఏ విధంగా సాస్తాడని అయితే కోపంగా చెప్పి పెళ్లి క్యాన్సిల్ చేయమని అయితే చెప్తాడు.
విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే, పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
ఇక పెళ్లి కూతురు తండ్రి కూడా క్యాన్సిల్ అంటాడు అనమాట. మొత్తానికైతే ఈ సిబిల్ స్కోర్ వల్ల పెళ్లి చూపులు అయితే మొత్తానికి చెడిపోతాయి మిత్రులారా. రాను రాను పెళ్లి చూపులలో అందచందాలు, ఆరోగ్యాలు, పుట్టు పూర్వోత్తరాలతో పాటు అతని సిబిల్ స్కోర్ చెక్ చేసి అతని ఆర్థిక క్రమశిక్షణ చూసి పిల్లనిచ్చి పెళ్లి చేయాల్సి వస్తుంది పెళ్లి కూతురు తల్లిదండ్రులకు.
రే ఏంటిది మాకేంటిది అంటున్నాను.